నమస్కారం. పెండింగ్లో ఉన్న డీఏ విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ టీఎస్ పవర్ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో గురువారం మణుగూరు బీటీపీఎస్లో ధర్నా చేశారు. Union regional president Prasad, state committee member Hussain ఆధ్వర్యంలో జరిగిన ఈ ధర్నాలో నాయకులు ఏ వెంకటేశ్వర్లు, రఫీ, గోపి, శ్రీనివాస్, రవికుమార్, వీరబాబు, చిన్నరాజు, గఫార్, కృష్ణవేణి, రమాదేవి, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
నెలకోసారి రావాల్సిన జీవో గత ఏడాది 1/7/2003న 2023న విడుదలైన జీవో సుమారు 9 నెలలైనా ఇప్పటివరకు కూడా మనకు డిఏ చేతికి అందని పరిస్థితి కనపడుతుంది. 6 నెలలు పోయింది. జనవరిలో రావాల్సిన ఒక జనవరిలో కూడా ఇంకొక డిఏ రావడం జరిగింది. అలానే ఇంకో 3 నెలలు పోతే ఇంకొక డిఏ, మొత్తంగా మనకు మూడు డిఏలు పెండింగ్లో ఉండాల్సిన పరిస్థితి ఉంది. ఈ పరిస్థితుల్లో మన రాష్ట్ర నాయకత్వం అటు మన జెన్కో యాజమాన్యానికి కానీ ప్రభుత్వానికి కానీ పలుసార్లు రిప్రజెంటేషన్ చేశారు. అయినా సరే అధికారుల దగ్గర నుంచి స్పందన లేకపోవడం వల్ల ఈరోజు మన రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మిత్రులందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ స్టేట్ కమిటీ మెంబర్ సిద్ధులు హుసేన్ గారిని మాట్లాడుకుంటూ 2 నిమిషాలు.
విద్యుత్ ఉద్యోగులకు 1/7/2023 నుండి రావాల్సిన కరువు భత్యం డిఏని వెంటనే రిలీజ్ చేయాలని రాష్ట్ర నాయకత్వం ఆధ్వర్యంలో అన్ని స్టేషన్లో ఉన్నటువంటి విద్యుత్ ఉద్యోగులు టీఎస్ జెన్కోలో కావచ్చు, ట్రాన్స్కోలో కావచ్చు ఆందోళన కార్యక్రమాన్ని తీసుకున్న నేపథ్యంలో ఈరోజు మన బీటీపీఎస్లో నిర్వహించినటువంటి ఈ నిరసన కార్యక్రమానికి పాల్గొన్న 1535 యూనియన్ సభ్యులందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ, దాదాపుగా మనకు రావాల్సినటువంటి 3 డిఏలు, మళ్ళీ ఇంకొక 2 నెలలు పోతే ఇంకో డిఏ, 4 డిఏల రావాల్సిన పరిస్థితి ఉన్నది. వీటన్నిటిని వెంటనే విడుదల చేయాలని చెప్పి మన యూనియన్ ఆధ్వర్యంలో వజీర్ గారి నాయకత్వంలో అందరం కూడా విద్యుత్ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారందరికీ డిఏలు వెంటనే విడుదల చేయాలని తీసుకున్న కార్యక్రమం. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా సరే మొన్న జరిగిన అన్ని విద్యుత్ యూనియన్ల ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఖచ్చితంగా మన డిఏని విడుదల చేస్తామని ఒక నిర్ణయం తీసుకున్నట్టు మనకు తెలిసింది. దాన్ని జీవో రూపంలో వెంటనే దాన్ని అమలు చేసి విద్యుత్ ఉద్యోగులకు చెల్లించాలని డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి 1535 యూనియన్ సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. జై.